నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, మన మీదకి వచ్చే అపజయాలన్నీ విజయాలుగా మార్చే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన ఎప్పుడు ఓడిపోనివ్వడు. అన్ని విషయాల్లో జయంపై జయం ఇచ్చి విజయ పదంలో నడిపించే దేవుడు, నిన్ను ఆశీర్వదించే దేవుడు, నిన్ను గొప్ప చేసే దేవుడు, తగిన సమయంలో నిన్ను హెచ్చించే దేవుడు. ఆయన ఎప్పటికీ నిన్ను కృంగిపోనివ్వడు, ఎప్పటికీ నిన్ను సిగ్గుపరచనివ్వడు. అందరికీ నిన్ను ప్రయోజనకరమైన వ్యక్తిగా నిన్ను మార్చి సమృద్ధినిచ్చే దేవుడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అతి శ్రేష్టమైన మాట 18వ కీర్తన 2వ వచనం. యెహోవా నా శైలం, నా కోట, నన్ను రక్షించువాడు. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన రక్షించే దేవుడు. ఈ మాట ఎవరు చెప్తున్నా అంటే దావీదు చెప్తున్నాడు. ఎందుకంటే దావీదుకి ఎదురయ్యే ప్రతి సమస్య నుంచి ప్రభు తప్పించాడు, విడిపించాడు. ఎన్నో బంధకాల నుంచి, ఎన్నో శ్రమల నుంచి, ఎన్నో మాటల నుంచి, ఎన్నో యుద్ధ పోరాటంలో నుంచి నన్ను రక్షించింది ఆయనే అని ఇక్కడ రాసుకుంటూ వచ్చాడండి. సౌలు చేతిలో నుంచి భయంకరమైన పరిగెడుతూ నిద్ర లేకుండా, ఆహారం లేకుండా సౌలు చేతిలో నుంచి ఎన్నోసార్లు తప్పించాడు. ఈరోజు అటువంటి శ్రమలో, అటువంటి బాధలో ఈరోజు నువ్వు ఉన్నావేమో. కృంగిపోకు, అధైర్యపడకు. ఈ మాట నీకోసం ఇస్తున్నాడు. ఎంతటి శ్రమ వచ్చినా నువ్వు ప్రభువును ఆనుకో. నీ విశ్వాసం జీవితంలో ఎక్కడా చెదరగొట్టబడదు. ఇక్కడ దావీదు దేవుని మీద ఆనుకున్నాడండి, ఆయన మీద ఆధారపడ్డాడు. ఈరోజు నువ్వు ఎవ్వరి మీద ఆనుకోకు, ఎవరిని ఆధారం చేసుకోకు. నా శ్రమలో నుంచి నా ప్రభు తప్పిస్తాడు, ఈ సమస్యలోంచి ప్రభు విడిపిస్తాడు, ఈ శోధనలోంచి తప్పకుండా నన్ను బయటికి తీసుకొస్తాడని ఎప్పుడైతే నీ మనసు ఆయన మీద నిలుపుతావో తప్పకుండా నీ జీవితంలో ఒక సూచక క్రియ ప్రభు జరిగిస్తాడు. అది ఎవ్వరు ఊహించలేనిది, ఎవ్వరు అది చేయలేనిది, ఎవ్వరు అది తలంచలేనిది. అలాంటి గొప్ప కార్యం నీ జీవితంలో జరిగించి అద్భుతమైన విడుదల నీకు ఇస్తాడు. అప్పుడు నువ్వే ఆశ్చర్యపోతావు, అమ్మో నన్ను ఇంత దాంట్లోంచి విడిపించాడా, ఇంత లోతులోంచి ఇంత పైకి తీసుకొచ్చాడని నువ్వు ఆశ్చర్యపోయే విధంగా, అనేకులు ఆశ్చర్యపోయే విధంగా ఆయన ఆశ్చర్యకార్యములు చేసే దేవుడు. మనం చాలా విషయాల్లో కృంగిపోతాం, భయపడతాం, కంగారు పడతాం, కలవరపడతాం. కానీ ఏది నీకు హాని చేయజాలదు, ఏది నీ మీదకి వచ్చి నిన్ను ఇబ్బంది పెట్టదు. ఎందుకంటే నువ్వు ఆనుకున్న దేవుడు గొప్పవాడు, నువ్వు విశ్వసించిన దేవుడు ఆయన సర్వశక్తి గల దేవుడు, సమర్థత కలిగిన దేవాదేవుడు. అందుకే దావీదు అంటున్నాడు, ఆయనే నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని నమ్ము, మాట పట్టుకొని విశ్వసించు. నీ జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్య సమాధానంగా మార్చబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఆయన ఈరోజు నెరవేర్చి ప్రభు ఈ రోజు అంతా నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నా. మహామహిమ గల దేవుడానికి స్తోత్రములు. ఉదయకాలం మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ శ్రమలో ఉన్నా, ఏ దుఃఖంలో ఉన్నా, ఏ పోరాటంలో ఉన్నా విజయం కలిగించు. ప్రతి విషయంలో నుంచి బయటికి నడిపించమని ప్రార్థిస్తున్నాం. క్షేమం కలిగించు, ఆశీర్వదించు. నేను నీ కృపా క్షేమములతో నింపమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి కుటుంబానికి కావలసిన ప్రతి అవసరం మీ మహిమలో తీర్చమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డలను బాగు చేయండి, కట్టండి, స్వస్థపరచండి. ప్రతి వారికి రక్షణ కలిగించు, ప్రతి వారికి సంపూర్ణమైన ఆరోగ్యం కలిగించు. ప్రతి వారిని ప్రభువా నీ జీవ మార్గంలో నడిపించమని ప్రార్థిస్తున్నాను. చెడు మార్గములన్నీ కొట్టివేయండి, చెడు క్రియలన్నీ కొట్టివేయండి. మరి నేను దురాలోచనలన్నీ తొలగించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డలు నిన్ను నమ్మి విశ్వసిస్తూ నిన్ను ఆరాధిస్తున్న బిడ్డలు ఏ కీడు రాకుండా నీ కంచె వేయమని ప్రార్థిస్తున్నాం, నీ కాపుదల ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం ప్రభువా స్కూల్కు కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి అపాయం నుంచి, ప్రతి కీడు నుండి తప్పించమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, అన్ని విషయాల్లో నీ బిడ్డలు నీ కృపలో బహుగా ఎదిగి బహుగా ఫలింపజేసి మీరు మాత్రమే మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.